సుమారు కొన్ని లక్షల మంది ఉండేటువంటి ఒక రాజు మీదకి వచ్చారు అని అంటే అసలు ఏమన్నా ఆలోచన ఉంటుందా? ఇదే సందర్భం ఆ, మొదటి రాజులు ఇరవై అధ్యాయం అయితే రెండు దినవృత్తాంతాల గ్రంథం ఇరవై అధ్యాయంలో కూడా చూస్తాం. యెహోషాపాతు అనేటువంటి రాజు అనమాట. ఆయన విషయంలో కూడా అంతే జరుగుతుంది కదా. ఆ, ఈయన ఒక్కడే ఉంటాడు, చాలా మంది రాజులు వస్తారు. వాళ్ళందరితో కూడా ఆ, ఈయన ఏమంటాడు తెలుసా? దేవా నువ్వు గొప్ప సమర్థుడు అని ఆ రాజే ప్రార్థన చేస్తాడు, యెహోషువ యెహోషాపాతు రాజు. సో ఈ విషయాన్ని మనం ఇక్కడ చూస్తే మరలా ఇక్కడ వచ్చేసేద్దాం రండి. పద్నాలుగో అధ్యాయంలో మనము మన ప్రయత్నాలలో నిబంధనలో గనక మనం ఉన్నట్లయితే, క్రొత్త నిబంధన, యేసు ప్రభు యొక్క రక్త నిబంధన, ఆయనతో ఒక నిబంధన వడంబడిక, ప్రభువా నీ వాక్యానుసారంగా జీవిస్తాను, ప్రతిరోజు నీ మీదనే ఆధారపడతాను, మీ వాక్యం చదువుతాను, ప్రార్థన చేసుకుంటాను, మీ సహవాసానికి నమ్మకంగా వెళ్తాను, నా మాటలో, నా చూపులో, నా ప్రవర్తనలో మీ నామానికి మహిమకరంగా జీవిస్తాను అనుకున్నప్పుడు దేవుని యొక్క జోక్యం మన మీదకి వస్తుంది, మనతో ఉంటుంది కదా. ఆ, మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయంలో రెండో అధ్యాయంలో ఒక సందర్భం, నన్ను కనపరచు వారిని నేను కనపరచును. అర్థమైంది? నీ మాట ద్వారా ఆయన కనపరుస్తున్నావు, నీ ప్రవర్తన ద్వారా ఆయన కనపరుస్తున్నావు, సో నీ క్రియల ద్వారా ఆయన కనపరుస్తున్నావు. ఆయన కనపరుస్తున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు? దేవుడు కనపరచడం కోసం ఆయన ప్రయత్నం చేస్తాడు. ఒకవేళ ఇక్కడ ఒక మరొక సందర్భాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ఎలాగో అంటే ఆ ఈ లోతు అనేటువంటి ఆయన అబ్రహాం యొక్క సహవాసాన్ని కాదనుకుని దూరంగా వెళ్ళిపోయినటువంటి ఆయన, ఆయనకు కూడా అబ్రహాము సహాయం చేయడం కోసం ట్రై చేస్తాడు. అది గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ ఆపదలో ఉన్న